ఏ ఒకేసారి పోతుంటే స్ట్రోక్ వస్తుంది.
ఒకసారి
లొడ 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 అని.
లడా లడారా.
సరిపోయిందా?
సరిపోయింది నాన్న.
కర్పూరమా
ఆడిపోదాం.
హరీష్ గారు డిపాజిట్ తీసుకోండి సార్.
పక్కన
ఈ పక్క రండి.
ఓకేనా?
నా నా చంద్రన్న.
ఉండండి.
ఓకేనా? అందరికీ నమస్కారం. పలమనేరు
రావాలా రావాలా
చెప్పు చెప్పు.
ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం కార్యాలయంలో నా పైన అభియోగం చేయడం జరిగింది. నేను కన్నమాగలపల్లిలో పెద్ద ఇల్లు కట్టుకున్నానంట. అది నా కష్టార్జితం, మేమేదో కష్టపడేదో ఇల్లు కట్టుకున్నాను. దానిపైన పాత గవర్నమెంట్లో నేనేదో ఇసుక తోలుకొని ఉచితంగా ఇసుక తోలుకున్నానని చెప్పారు. అయ్యా దయ ఒక మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ చెప్పాడు. అయ్యా నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, నేను ఆ యొక్క ఇసుకని డబ్బిచ్చి కొనుక్కున్నాను. నేను ఎక్కడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోలేదు. మీకు కావాలంటే రాజేష్ నాయుడు ఆయన వచ్చి ప్రమాణం చేయమన్నా చేస్తాడు. లతీష్ జీడిమాకులపల్లి అతను కూడా తెలుగుదేశం పార్టీ. మన ex vice chairman Chand Basha కొడుకు సయ్యద్, అతని దగ్గర తోలించుకున్నాను. అతను కూడా వచ్చి మీకు చెప్పమంటే అతను చెప్తాడు. చిత్తూరు నుంచి నైస్ ఇసుక కావాలంటే టిప్పర్లో తోలుకున్నాను. ఇలా నేను ఇసుక డబ్బిచ్చి కొనుక్కున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు. నువ్వు నిన్న చెప్పావు కాణిపాకు వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పావు, మీరు రాలేదు. కాబట్టి నేను ఆల్రెడీ నేను అందరికీ చెప్పాను, నేను కాణిపాకు రెడీగా ఉన్నానని వాళ్ళ కన్వీనర్ చెప్పాను, వాళ్ళ నాయకులకి అందరికీ చెప్పాను, ఇంటిమేషన్ ఇచ్చాను. అతను రాలేదు. కాబట్టి ఈరోజు నేను శివాలయంలో ఈశ్వరుని సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా, మా కుటుంబం సాక్షిగా నేను ఏ తప్పు చేయలేదు, ఇసుక ఉచితంగా నేను తీసుకోలేదని మనస్ఫూర్తిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. నేను అతనికి కూడా ఒకటే చెప్తున్నాను, నువ్వు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివేసినావు, నువ్వు కూడా ఆలోచించి ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని దయచేసి మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ప్రమాణం చేయుచున్నాను.
సార్ సార్
చాలు చాలు.
నో పెడుతున్నా.
అతను రమ్మని చెప్పాను.
నా ఒక నిమిషం నా.
అది అతని ఇష్టం, అతను అతని మనస్సాక్షి. ఆ కౌన్స్ మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ కూడా నేను రమ్మని చెప్తున్నాను. నేను ఇంకా కావాలంటే ఇక్కడ గంట కావాలంటే రెండు గంటల సేపు కూడా ఇక్కడే ఉంటా. లేదు రేపు వస్తానంటే రేపు కూడా వస్తా. ఎప్పుడైనా సరే కాణిపాకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా సరే నేను వచ్చేది ప్రమాణం చేయాలని నేను సిద్ధంగా ఉన్నానని ప్రమాణం చేస్తున్నాను. చెప్పినాను. అతను చేయాలి కదా, చెప్పినాడు కదా.